Hi friends, welcome to M L A Varanasi Surya. దళిత బిడ్డల్ని ఇష్టం వచ్చినట్టు వాడుకున్న ఈ రాజేష్ గాడి, ఊసరవెల్లి రాజేష్ గాడి పంగనామం లీలలు ఈరోజు నుంచే స్టార్ట్ అవుతున్నాయి. రే రాజేష్, రెడీగా ఉండు, వేరే లెవెల్ వీడియోస్ స్టార్ట్ అయిపోయాయి. నిన్ను అంత ఈజీగా వదులుతానని మాత్రం అనుకోకు. సో ఫ్రెండ్స్, ఈ రాజేష్ గాడు, ఊసరవెల్లి రాజేష్ గాడు చేసిన వ్యవహారాలన్నీ మీకేమైనా తెలిసి ఉంటే ఇమ్మీడియట్ నా వాట్సాప్ నంబర్కి కమ్యూనికేషన్లోకి వచ్చి వాడి డీటెయిల్స్ అన్నీ పంపివ్వండి. సో వాట్సాప్ నంబర్ నోట్ చేసుకోండి, nine zero one four six seven one two zero three, nine zero one four six seven one two zero three. ఈ నెంబర్కి వాట్సాప్ చేసి వాడి వ్యవహారాలన్నింటినీ నాకు అప్డేట్ ఇవ్వండి. ఖచ్చితంగా చాలా అప్డేట్లు వస్తాయి. సో ఫాస్ట్గా ఇచ్చేసేయండి. వీటిని రోడ్డు మీద నిలబెట్టి బట్టలు ఊడదీసి పచ్చి నిజాలు జనాలకు చెప్పే బాధ్యత నేను తీసుకుంటున్నాను. సో my dear Oosaravelli Rajesh, మరి రెడీగా ఉండు. సో ఇంతవరకు రాజేష్ గారిని మనము జస్ట్ వాడి వ్యవహారాలు, వాడు ఎంత నీచుడు అనేది మాత్రమే చెప్పాం. ఇక ఎంతమందిని వాడుకున్నాడు, ఎంత దారుణంగా దళిత బిడ్డల్ని వాడుకున్నాడు అనేది క్రిస్టల్ క్లియర్గా సెవెంటీ ఎంఎంలో సినిమా చూపించినట్లు వీడి వ్యవహారాలన్నీ బట్టలు ఉదీసి రోడ్డు మీద నిలబెడదాం. అయితే స్టార్టింగ్ స్టేజ్లో నీకు గుర్తుందా రాజేష్? గుర్తుండే ఉంటుందిలే, ఎందుకంటే అంత ఈజీగా మర్చిపోయే ఎపిసోడ్లు కాదు కదా అవి. ఎన్ఆర్ఐస్ని, మన దళిత బిడ్డల్ని ఎంతమందిని ఫైనాన్షియల్గా వాడుకున్నావు నువ్వు, గుర్తుందా? వాళ్ళు గుర్తుండాలి. గుర్తు లేకపోతే నువ్వు అసలు మనిషివే కాదు. కనీసం రెస్పాండ్ కాకపోయావు బాగానే ఉంది, కనీసం గుర్తున్నారా వాళ్ళు? స్టార్టింగ్ స్టేజ్లో నీకు సపోర్ట్ చేసిన ఎన్ఆర్ఐస్ గుర్తున్నారా? వాళ్ళ పేర్లైనా గుర్తున్నాయా? గుర్తు లేవు అనుకుంటే మాత్రం నీ అంత పరమ నీచుడు ఇంకొకడు ఉండడు. సో ఎనీహౌ, నీకు ఆ ఎపిసోడ్లు అయితే ఖచ్చితంగా గుర్తుంటాయి, ఎందుకంటే ఎదిగింది అక్కడి నుంచే కదా. ఎంత దారుణంగా వాడుకున్నావంటే వాళ్ళు ఏం కావాలన్నా నువ్వు ఏది అడిగినా కూడా నీకు సపోర్ట్ చేసి స్టార్టింగ్ స్టేజ్లో లుంగీ మీద నుంచి ప్యాంట్ మీదకి వచ్చేంత వరకు వాళ్ళు నీకు సపోర్ట్ చేసిన విధానం చూస్తూ ఉంటే నిజంగా నిజాయితీగా ఉండే ఒక మనిషి, దళిత బిడ్డల కోసం ఏదైనా చేయాలనుకునే ఒక మనిషి నిజంగా నీ ప్లేస్లో ఉంటే మాత్రం చాలా గొప్పగా ఎదిగేవాడురా. నువ్వు వాళ్ళని దారుణంగా వాడుకున్నావు. దారుణంగా వాడుకొని నువ్వు బతకడానికి, నీ స్వార్థం కోసం నువ్వు ఎదగడానికి మాత్రమే వాళ్ళందరినీ వాడేశావు.
సో వాడేసావు, బాగానే ఉంది. ఏం చేసావు దళిత బిడ్డలకి? ఏం చేసావు చెప్పు, ఒక్కటి చెప్పు. ఎన్నోసార్లు అడిగాను నేను, ఏదైనా ఒక దళిత బిడ్డను పిలిచి ఇంత తిండి పెట్టావా? కడుపు నిండా భోజనం పెట్టావా? నువ్వేవో చేయాల్సిన అవసరం లేదు, కనీసం ఎవరికైనా పని చేసావా? చెయ్యవు. ఎంతవరకు నీ స్వార్థం కోసం అంబేద్కర్ ఫోటోను వాడుకుంటావు, జై భీమ్ అంటావు, సో చాలా కథలు పడతావు. ఎన్ఆర్ఐస్ ఉసురు కొట్టుకుంటావురా రాజేష్. వాళ్ళు చేసిన సపోర్ట్ అంతా ఇంత కాదు. ఈరోజు నువ్వు బతుకుతున్నావు అంటే వాళ్ళు పెట్టిన భిక్ష. అది చాలామందికి తెలియకపోవచ్చు. నాకు అన్ని విషయాలు నా దగ్గరికి వస్తున్నాయి. జాగ్రత్తరా రాజేష్, చాలా దారుణంగా వాడేసుకున్నావు అందరినీ. ఆ పాప పనులు అంత ఈజీగా పోవు, వెంటాడుతూ ఉంటాయి, నీ చుట్టూ తిరుగుతున్నాయి. ఇప్పుడు నీ చుట్టూ దయ్యాలా తిరుగుతున్నాయి. ఆ పా పాప నువ్వు చేసిన పాప పనులన్నీ నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. నువ్వు వాటి నుంచి తప్పించుకోవడం అంత ఈజీ కాదు. పైగా వారణాసి సూర్య నీ ఎదురుగా వచ్చున్నాడు, యముడు వచ్చున్నాడు నీ ఎదురుగా, చాలా డేంజర్. నువ్వు నా నుంచి ఎలా తప్పించుకుంటావో చూ చూద్దాం రా. నువ్వు నా నుంచి ఎలా తప్పించుకుంటావో చూద్దాం. నువ్వు చెయ్యి, ఎన్ని కథలు పడతావో పడు, అంత ఈజీగా నిన్ను వదలను రాజేష్. సో నాకు సమాధానం చెప్పకపోయినా పర్లేదు, కానీ ఆ ఎన్ఆర్ఐస్కి నువ్వు ఖచ్చితంగా ఏ రో రోజు ఖచ్చితంగా సమాధానం చెప్పే రోజు రావాలి. వాళ్ళు నీ మీద పెట్టుకున్న ఆశలు, నువ్వు వాళ్ళను తుంగలో తొక్కి నీకోసం నువ్వు డెవలప్ అయిన విధానం, ఇవన్నీ కలగలిపితే నిజంగా ఒక శాపాలుగా మారుతాయి నీకు అవి. ఆ పాపపు కూడు, ఆ రక్తపు కూడు తిని నువ్వు బతుకుతున్నావు. నీది ఒక బతుకు అంటారు. రాజకీయంగా నువ్వు ఎదగడానికి ఎంతమంది దళితులను వాడావో తెలుసా నీకు? అర్థమవుతుందా రే? దళిత బిడ్డలను వాడి స్టిల్ ఇప్పటికీ జై భీమ్, అంబేద్కర్ ఇదప్ప ఏమి రావో రా కూతురు నీకు. లండికే ball. Thank you so much friends and love you all. Me M L A Varanasi Surya. రే రాజేష్, అంత ఈజీగా నిన్ను వదలను. Thank you and love you all. Once again love you all. Me M L A Varanasi Surya. Thank you.